మీ ఇంటిలో ఈ వస్తువులు ఉంటే పట్టిందల్లా బంగారమే. వాస్తుశాస్త్రంలో ఇంట్లోని ప్రతి వస్తువుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. నిబంధనలున్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటున్నారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఇలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలు తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులు ఉండిన బయటపడటం కోసం ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులు నెమలికలు ఒకటి. నెమలి ఈకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనది. ఇంట్లోని పూజ గదిలో ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు భగవంతునికి ఆరాధించిన తరువాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసిరండి. దేవుడికి ఇలా చేసి చేయండి ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజ గదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం ఉంటారు. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్య దిశలో పెట్టుకోవడం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ప్రవేశం ద్వారానికి గంధముతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సు తెలుస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బులకు ఓదవ ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అస్సలు నచ్చవు. అందువల్లే మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు సూచించినారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తుశాస్త్రం నిపుణులు అంటున్నారు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజగదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడు గదిలోని కాకుండా డబ్బు నిలువ చేసే చాటు, వ్యాపారులు చేసే చోటు పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలు పూజా గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజా గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టినా ఏమి కోరుకున్న వెంటనే తీరుతుంది. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలు తోటి తులతుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోతే లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో పెట్టాలి.
వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమత ఎండిపోయిన తులసి వేరును కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరును కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లోకి సానుకూల శక్తి వచ్చే ఆనందం మరియు శాంతి నెలకొంటుంది. మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మావిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి చేరుతుంది. మావిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద నీటిలో నిండిగా కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పూజ గదిలో పచ్చ కర్పూరం, తొమ్మిది మిరియాలు, తొమ్మిది లవంగాలు ఉంచడం వలన లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగు ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు అంటున్నారు. శుక్రవారం సాయంత్రం పూజాగదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజులకే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పసుపు కొమ్ముల పూజ గదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బులకు ఎలాంటి లోటు ఉండదు. పూజా గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతలు సంపూర్ణం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహం వలన మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. హిందూ ధర్మంలో పవిత్ర గంగా నదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజా స్థానంలో ఉంచుకోవడం వలన లక్ష్మీదేవి సంతోషిస్తుంది నమ్మకం. ఇంట్లో నిత్య శంఖం ఊదడం వలన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజా స్థలంలో శంఖాన్ని ఉంచడం చాలా శుభప్రదమని హిందువులు నమ్మకం. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంటోంది. వాస్తు ప్రకారం ఏనుగు బొమ్మలు ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఏనుగు బొమ్మలని ఉంచటం వల్ల రాహుకేతువులు దృష్టి భావనలు తగ్గుతాయి. మీ ఇంట్లో ఎండిపోయి మొక్కలు ఉంటే వెంటనే తొలగించండి. అలా ఎండిపోయే మొక్కలను ఉంచకండి, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్య బరువు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరేగా పగిలితే మాత్రం వాటిని వెంటనే తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు. పగిలిన వాటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లో తిరుగుతుందని అంటున్నారు. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రం పటం ఉండటం ముఖ్యం అని వాస్తుశాస్త్రం సూచిస్తోంది.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య మూలలో వీరుడు యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఉంచే బీరువాను ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపలు అక్వేరియం ఉంచడం శ్రేయస్సును కలిసిస్తుంది. ఆంజనేయ స్వామి ఫోటోని పెట్టుకుంటే గృహ దోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటి ఏ దోషం ఉండదు. పడుకో గదిలో రాధాకృష్ణుల బొమ్మని పెట్టుకుంటే ఏ దోషం ఉండదు. ఆ ఇంట్లో ని దంపతులు మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం మంచిది. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. కనుక కొన్ని తామర గింజలు తీసుకుని పూజా గదిలో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాల మాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్ర లేవగానే మీ అరచేతులు చూసుకుని నాలుగైదు సార్లు కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నిద్ర లేవగానే ఎవరు ఒకరి ముఖం చూడటం కంటే మన అరచేతిని చూసుకోవడమే మంచిదని చెప్పినారు. ఇలాంటి కొన్ని చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నియమాలను తప్పనిసరిగా పాటించడం మంచిది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.